కాపులకు చంద్రబాబు గుడ్ న్యూస్. సమీకరణాలు చాలానే మారుతున్నాయా? ఈబీసీ కోటలో ఐదు శాతం రిజర్వేషన్లు, కాపులకు రిజర్వేషన్ అమలుకి కట్టుబడి. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు త్వరలోనే కాపు సామాజిక వర్గానికి గుడ్ న్యూస్ చెప్పబోతున్నారు. ఈ మేరకు పార్టీ వర్గాల ద్వారా సమాచారం అందింది. గత ఎన్నికల్లో తమ గెలుపుకు ప్రధాన కారణమైన కాపులను మరింత దగ్గరకు చేసుకునే ప్రయత్నంలో భాగంగా ఆయన వరాల జల్లు ప్రకటించనున్నట్లు తెలిసిందే. గత ఎన్నికల్లో తూర్పుగోదావరి జిల్లాలో పంతొమ్మిదికి పంతొమ్మిది అసెంబ్లీ స్థానాలు, పశ్చిమ గోదావరి జిల్లాలో పదిహేను స్థానాలకు పదిహేను నియోజకవర్గాల్లో కూటమి అభ్యర్థులు గెలిచారు. కాపు సామాజిక వర్గం ఓట్లన్నీ కూటమి అభ్యర్థులకు బదిలీ కావడం వల్లనే ఇది సాధ్యమైందని భావిస్తున్నారు. రాయలసీమలోనూ బలిజ ఓటర్లు కూడా కూటమికి అండగా నిలిచారు. అందుకే గతంలో ఎన్నడూ లేని విధంగా రాయలసీమలోనూ యాభై ఆరు స్థానాలకు వైసీపీకి వచ్చింది కేవలం ఏడు నియోజకవర్గాలు మాత్రమే. మిగిలిన నలభై తొమ్మిది స్థానాల్లో ఎన్నడూ లేని విధంగా కూటమి గెలుచుకుంది. ఇటువంటి చరిత్ర టీడీపీ కూటమికి ఎప్పుడూ లేదు. ప్రధానంగా వైఎస్ జగన్ సొంత జిల్లా కడపలోనూ పది స్థానాలకు గాను పది స్థానాలు కూటమి, వైసీపీ కేవలం మూడు స్థానాలకే పరిమితమైందంటే అక్కడ కాపు సామాజిక వర్గం బలంగా పార్టీ కోసం పనిచేసిందనే అందరి అంచనా. లేకపోతే ఇంతటి భారీ విజయం సాధ్యం కాదు. అది జనసేన అధినేత పవన్ కళ్యాణ్ వలనే సాధ్యమైంది. ఈ సంగతి చంద్రబాబుకు తెలియంది కాదు. అందుకే కాపు సామాజిక వర్గం కోసం ఏదో ఒకటి చేయాలన్న నిర్ణయానికి చంద్రబాబు వచ్చినట్లు సమాచారం. ఈ మేరకు కాపు కార్పొరేషన్ పదవిని ఎటు ఏర్పాటు చేస్తారు. దానికి చైర్మన్తో పాటు పాలక వర్గాన్ని నియమించి పుష్కలంగా నిధులు ఇవ్వాలని డిసైడ్ అయినట్లు తెలిసిందే. ఇప్పటికే కాపు నేతల నుంచి ఈ మేరకు డిమాండ్ వినిపిస్తుండటంతో తొలుత కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేయడంతో పాటు మరికొన్ని ముఖ్యమైన విషయాలపై చంద్రబాబు కీలక నిర్ణయం తీసుకోనున్నట్లు తెలిసిందే. ఇక కాపు సంక్షేమ సేన నేత హరిరామ జోగయ్య అనేక లేఖలు జనసేన అధినేత పవన్ కళ్యాణ్కు లేఖ రాశారు. కాపులకు ఐదు శాతం రిజర్వేషన్ కల్పించాలని ఆయన కోరుతున్నారు. ఈబీసీ కోటాలో గతంలో చంద్రబాబు ప్రభుత్వం ఉన్నప్పుడు ఐదు శాతం రిజర్వేషన్లు కల్పించారు. అయితే సక్రమంగా అమలు చేయలేదన్న విమర్శలను ఎదుర్కొన్నారు. కానీ ఈసారి కేంద్ర ప్రభుత్వం తమ పద్ధతులపై ఆధారపడి ఉండడంతో ఈ సమస్యను సులువుగా అధిగమించే ఛాన్స్ ఉందని భావించి త్వరలోనే ఈబీసీ కోటాలో ఐదు శాతం రిజర్వేషన్ అమలు పకడ్బందీగా అమలు చేసేందుకు సిద్ధమవునట్లు తెలుస్తుంది. ఈ నిర్ణయం కూడా అతి త్వరలో వెల్లడిస్తారని సమాచారం. సో కాపులకి ఇది గుడ్ న్యూసే కదా.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM.